Audio Jungle.
జగన్ హయాంలో ఇళ్ల నిర్మాణంలో భారీ కుంభకోణం జరిగిందని మాజీ మంత్రి, తెదేపా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విమర్శించారు. ఒక్క ఇల్లు కూడా పూర్తి కాలేదని ఆయన అన్నారు. అదనపు ధరలతో ఐరన్ కొనుగోలు చేశారని, మూడు వేల రెండు వందల కోట్లు మెటీరియల్ కొనుగోలుకు ఖర్చు చేసినట్లు ఆయన పేర్కొన్నారన్నారు. లబ్ధిదారుల దొంగ సంతకాలతో మెటీరియల్ మాయం చేశారని ఆరోపించారు. దీనిపై సీఎం చంద్రబాబు విజిలెన్స్ విచారణకు ఆదేశించారన్నారు. మెటీరియల్ కొనుగోలులో వంద కోట్ల అవినీతి జరిగినట్లు నివేదిక వచ్చిందని, కేవలం స్టీలు కొనుగోలులో రెండు వందల యాభై కోట్లు కుంభకోణం జరిగిందని, ఒక స్టిక్కరు ఆరు వందల రూపాయలు అయితే పదమూడు వందలు కొట్టేశారు అని అన్నారు. ఎనభై శాతం ఇళ్లను పునాది స్థాయిలోనే వదిలేసిపోయారని, ఒక ఇంటికి వాడాల్సిన సిమెంట్ను మూడు ఇళ్లకు వాడారని అన్నారు. భూముల కొనుగోలులోనూ భారీగా అక్రమాలు జరిగాయని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు.
గుంపగుత్తగా ఎగ్జాంపుల్ ఒక్క జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్, ఆయన బోయిళ్ళ జనార్దన్ రెడ్డి అనని ఆయన సంస్థకి పదమూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల విలువైన పదమూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల విలువైన డెబ్బై మూడు వేల రెండు వందల యాభై ఐదు ఇళ్ళు బాధ్యతలు ఇచ్చారు వితౌట్ ఎనీ అగ్రిమెంట్. అట్లే రాక్ క్రీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక ఎక్స్ఎమ్మెల్యేకి సంబంధించి and logistics private limited, Rockcrete infrastructures and logistics private limited సంస్థకి, ఒక మాజీ ఎమ్మెల్యే సంస్థకి, వైసీపీ మాజీ ఎమ్మెల్యే సంస్థకి తొమ్మిది వందల ఏడు కోట్ల రూపాయల విలువైన యాభై వేల మూడు వందల పంతొమ్మిది ఇళ్ళు నిర్మాణం ఇచ్చారు. వీళ్ళిద్దరికీ రెండు సంస్థలకి ఇప్పటికీ పన్నెండు వందల కోట్ల రూపాయలు పే చేశారు. ఈ రెండు సంస్థలు కలిసి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల వాల్యూ వర్క్స్ ఇచ్చారు. అంటే జేఎన్ఆర్కి వచ్చి పదమూడు వందల పద్దెనిమిది, రాక్రీట్ ఇన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వచ్చి తొమ్మిది వందల ఏడు కోట్లు, రెండు కలిపి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల పనులు అప్పగించారు. దాంట్లో ఇప్పటికి పన్నెండు వందల కోట్లు పే చేసేసారు. అవి ఇళ్ళు పూర్తిగాలే, స్లాబ్ వేసి ఉంటే కిటికీలు తలుపులు ఫ్లోరింగ్ చేయలే, అసలు బేస్మెంట్ లెవెల్లో ఆపేసేసేసారు. బేస్మెంట్లోనే భారీగా డబ్బులు మిగిలినాయి వాళ్ళకి.
అవి ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన బోయళ్ళ జనార్దన్ రెడ్డికి ముప్పై డెబ్బై మూడు వేలల్లో ముప్పై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఇళ్ళు పూర్తి చేశాను అన్నాడు. ఆ ఇల్లు పోయి చూడండి, తలుపులు కిటికీలు కూడా బిగించలే. బోయళ్ళ జనార్దన్ రెడ్డి కంపెనీకి ఆరు వందల అరవై అంటే నాలుగు కంపెనీల పేర్లు పెట్టాడు ఆయన. ఆరు వందల అరవై ఆరు కోట్లు నగదు రూపంలో చెల్లించారు, నూట పది కోట్ల రూపాయలు సిమెంట్ రూపంలో చెల్లించారు, నూట నూట యాభై రెండు కోట్లు స్టీల్ రూపంలో చెల్లించారు, పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు ఇసుక రూపంలో చెల్లించారు. మొత్తం కలిసి తొమ్మిది వందల యాభై ఒక్క కోట్లు. రాక్రీట్ కన్స్ట్రక్షన్స్ యాభై వేల మూడు వందల తొంభై ఇళ్ళు వాళ్ళు చేపట్టారు. వీటిలో అరకొర ఓన్లీ రెండు వేల పదకొండు ఇళ్ళు పూర్తయినట్టు చూపించారు. అసలు కొన్ని ఇళ్ళు మొదలు పెట్టలే, కానీ వాళ్ళకి పే చేసిన అమౌంట్ నేను మీకు చెప్పడం జరిగింది. ఈ స్టీల్ కొనుగోలులో భారీగా జరిగింది, అవి కూడా నేను మీకు తెలియజేస్తా. ఎంత మార్కెట్లో ఎంత ఉంది, దాదాపు ఏడెనిమిది వేల రూపాయలు ఎక్స్ట్రా పెట్టి కొన్నారు. ఇక్కడ ఏంటంటే ఆప్షన్ త్రీలో త్రీలో వాటిల్లో M S door frames, windows, door shutters, electrical వస్తువులు, toilet pans, P V C overhead tanks, Warli arts అంటే ఆ స్టిక్కరు, జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్ వేసేదానికి అన్నీ కలిపి మూడు వందల రెండు కోట్లు ఖర్చు పెట్టినట్టు, ఆ మెటీరియల్ కొనుగోలు చేసినట్టు ఏడిచ్చారు. పద్దెనిమిది రకాల వస్తువులు లబ్ధిదారుల పేరుతో బుక్ చేయించి వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ సంతకాలు కూడా వీళ్ళే పెట్టేసేసి చేశారు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ పైన వర్లీ ఆర్ట్ స్టిక్కర్స్ ఒక్కొక్క స్టిక్కర్ ఆరు వందల ముప్పై రూపాయలు అయితే దాన్ని పదకొండు వందలకు కొనుగోలు చేసినట్టు ఇది ఈ స్టిక్కరు ఆ ఇంటికి వేయాలంట. ఎక్కడన్నా వేసినట్టు చెప్పండి. వేయలేదు, కొనింది ఆరు వందల అరవై, చూపించింది పదకొండు వందలు. ఇది ఇటువంటి భారీ మోసాలు. మీకు ఒకటి, ఇవన్నీ పేమెంట్ షెడ్యూల్లో కూడా ఇష్టానుసారం చేశారు. పేమెంట్ షెడ్యూలు బేస్మెంటు అంతకుముందు ఇచ్చిన జీవో ఏదేదా జీవో ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది.
అది చూపిస్తా. ఫస్ట్ రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఐదు ఉత్తర్వుల్లో బేస్మెంట్ వరకు కడితే పేమెంట్ యాభై మూడు వేలు. అదే రెండు వేల ఇరవై ఒకటి ఎనిమిదో నెల ఇరవై ఐదో తేదీ ఆ విలువని అరవై వేలకు పెంచారు. అదే బేస్మెంట్కి రెండు వేల ఇరవై ఒకటి ఎనిమిది ముప్పై తేదీ మళ్ళీ ఆరు నెలల్లోనే ఐదు రోజులకి ఇంకొక ఆర్డర్ ఇచ్చారు, డెబ్బై వేలు పే చేసేస్తాం, బేస్మెంట్కి డెబ్బై వేలు పే చేసేస్తాం. అది పరిస్థితి. ఈ టెండర్లు, అగ్రిమెంట్లు, ఈఎండీలు, మార్గదర్శకాలు లేకుండా ఆరు వేల రెండు వందల యాభై కోట్ల విలువైన మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు ఇళ్ళు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఈరోజు ఆ rock concrete Rockcrete constructions company ex M L A మీద కేసు పెడితే అతను కోర్టుకు పోయి నా పేరుతో అగ్రిమెంట్ లేదు, నన్నేంది మీరు చేసేది అని చెప్పేసి కోర్టులో రిలీఫ్ తెచ్చుకున్నాడు. కారణం ఏంటంటే ఇన్ని లక్షల ఇళ్ళు ఐదు లక్షలు దాటితే అగ్రిమెంట్ చేయాలా, ఈఎండి గంటాలా, contract terms and conditions fulfil చేయాలి. అసలు లేకుండా మొత్తం బెనిఫిషరీ పేరుతో మాదిరిగా వీళ్ళు చేసి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వీళ్ళు జాయింట్ అకౌంట్ చేసేసి ట్రాన్స్ఫర్ చేసుకొని, నేను వరిగుండకు పోయినప్పుడు అన్నీ చూసాం, మీ అందరికీ చూపించాను, చేశారు. ఎలాంటి కండిషన్స్ లేకుండా. ఎగ్జాంపుల్ వరిగొండ లేఅవుట్లో మంత్రి గారు కూడా ఇల్లు వచ్చి చూశారు. నేను కాలుతుందంటే ఆ గిరిజనుల ఇల్లు గోడ పడిపోయింది. రెండున్నర అడుగు మాత్రమే foundation depth, two and half feet చూపించారు ఆ ఫౌండేషన్. దానికి కింద ఏడు అడుగులు ఉండాల, అది రెండున్నర అడుగు చూపించారు. పైన రూఫ్ రూఫ్ హైటు కింద నుంచి బేస్మెంట్ నుంచి రూఫ్ హైటు తొమ్మిది పాయింట్ ఆరు అడుగులు ఉండాల, ఎనిమిది పాయింట్ ఆరు అడుగులు ఉంది. స్లాబ్ థిక్నెస్ ఫోర్ ఇంచెస్ ఉండాల, అంతకంటే తక్కువ ఉంది. ఈరోజు ఆ ఇళ్ళన్నీ పనికిరావు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏమంటానంటే మొత్తం స్టేట్ ఫిగర్స్ చెప్పా. నెల్లూరు జిల్లాకి విజిలెన్స్ ఎంక్వైరీ చేయించా నేను. ముఖ్యమంత్రి గారి స్వహస్తాల మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేశాడు. వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, వంద కోట్లు ఇప్పటికి జరిగింది, క్వాలిటీ మీద జరిగితే ఇంకొక వంద కోట్లు జరగద్దని ఇచ్చారు. ఏం యాక్షన్ తీసుకున్నారు? ఎందుకు బోయిళ్ళ జనార్దన్ రెడ్డి, నరేంద్ర రెడ్డికి ఈ క్వాలిటీ లేని ఇళ్ళు అని చెప్పేసి విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉంటే ఒక పక్కన మళ్ళీ మీరు ఎందుకు పేమెంట్లు చేశారు?
ఇప్పుడు బోయిల జనార్దన్ రెడ్డి, మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మన గవర్నమెంట్ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నూట ఇరవై రెండు కోట్లు పే చేశాం. నూట ఇరవై రెండు కోట్లు పే చేశాం. మొత్తం ఆప్షన్ త్రీ పేర్లలో నూట నల వెయ్యిన్ని నలభై రెండు మంది ఆప్షన్ త్రీ కాంట్రాక్టర్లని తయారు చేశారు ఈ పెద్ద మనుషులు. వరుస పెట్టి పేర్లు రాసుకుంటూ పోయినారు, వెయ్యిన్ని నలభై రెండు మంది. ఆ అగ్రిమెంటు వాళ్ళ చేత, ఆ హౌస్ ఓనర్ చేత యాక్సెప్టెన్స్ సంతకాలు పెట్టించుకున్నారు. ఇక్కడ పద్మావతి, మీరు వచ్చి బోయిళ్ళ కన్స్ట్రక్షన్స్, ఇది చూసి మీరు షిండేపల్లి ఏదో లేఅవుట్ అంట, బోయిళ్ళ కన్స్ట్రక్షన్స్, మీరు ఈ ఇంగ్లీష్లో ఫిలప్ చేసి ఉండే అన్నీ చూడండి. ఇక్కడ ఆ పద్మావతి సంతకం చూడండి, ఏం తేడా లేదు. వాళ్ళే సంతకాలు పెట్టుకున్నారు. బెనిఫిషరీస్ లబ్ధిదారుల సంతకాలు కూడా వాళ్ళే పెట్టుకున్నారు, లబ్ధిదారుల సంతకాలు కూడా. వినాయక చవితి ఆశ్చర్యం ఏంటంటే మొన్న వినాయక చవితి ఆగస్టు పదిహేను రోజు పదిహేనో తేదీ కూడా బిల్లులు చెల్లించారు. ఆగస్టు పదిహేను వినాయక చవితి కూడా దాదాపు సరే బోయల జనార్దన్ రెడ్డి తొమ్మిది వందల యాభై కోట్లు చెల్లించారు. మాజీ ఎమ్మెల్యేకి సంబంధించి మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు చెల్లించారు. ఇక్కడ మీరు ఒకసారి చూశారంటే బోయిళ్ల కంపెనీకి సిమెంట్ నూట పది కోట్లు, క్యాష్ బోయిళ్ల జనార్దన్ రెడ్డి క్యాష్ ఆరు వందల అరవై ఆరు కోట్లు, సిమెంట్ నూట పది కోట్లు, స్టీలు నూట యాభై రెండు కోట్లు, శాండ్ పద్దెనిమిది కోట్ల యాభై ఎనిమిది లక్షలు, మొత్తం తొమ్మిది వందల యాభై నాలుగు కోట్లు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నూట ఇరవై ఐదు కోట్లు పే చేశారు. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నూట ఇరవై ఐదు కోట్లు బోయిళ్ళకి పే చేసి పే చేశారు. ఇక్కడ రాక్రీట్ ఇన్ఫ్రాస్ట్రక్చరు మాజీ ఎమ్మెల్యేకి క్యాష్ రెండు రెండు వందల తొమ్మిది కోట్ల ఎనభై నాలుగు లక్షలు, సిమెంటు ముప్పై ఎనిమిది కోట్లు, స్టీలు ఎనిమిది కోట్ల యాభై ఐదు లక్షలు, శాండ్ ఏడు కోట్ల అరవై లక్షలు, మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు పే చేశారు. తమాషా ఏంటంటే ఒక స్టీల్, ఇప్పుడు తిరుమల టిఎంటీ స్టీల్ టన్ను ధర యాభై ఏడు వేలు ఉంది. మీరు చూసిరండి, మీరు ఎవరైనా యాభై ఏడు వేల రూపాయలు టన్ను ఉంటే అరవై ఐదు వేలు కొన్నారు. మొత్తం కొన్నట్టు చూపించిన స్టీలు వైసీపీ గవర్నమెంట్లో లక్షా తొంభై ఏడు వేల మెట్రిక్ టన్నులు, అంటే around two lakh metric tons. ఒక టన్నుకి అది యాభై ఏడు వేలు, ఇది అరవై ఐదు వేల ఆరు వందలు వాళ్ళు చూపించింది. ఎనిమిది వేల ఆరు వందలు తేడా చూపించారు. నూట అరవై తొమ్మిది కోట్లు ఒక్క స్టీల్ కొనుగోలులో, నూట అరవై తొమ్మిది కోట్లు స్టీల్లో మార్కెట్లో ఉన్న రేటు మీద ఇంత పెద్ద బల్క్ ఆర్డర్ ఇస్తే డైరెక్ట్ కంపెనీ హోల్సేల్ రేట్ ఇస్తుంది. హోల్సేల్ రేట్ అంటే ఇప్పుడు మనం పోయి మనం పోయి రిటైల్గా తిరుమల ఉదాహరణకి టీఎంటీ మీరు పోయి రండి, యాభై ఏడు వేలు ఇస్తే మీరు ఒక లక్ష టన్నులు ఆర్డర్ ఇవ్వండి, యాభై రెండు యాభై మూడు వేలకి ఇస్తారు. దీంట్లో హోల్సేల్లో కొనుంటే ఇప్పుడు నూట అరవై తొమ్మిది కోట్లు కుంభకోణం స్టీల్లో, హోల్సేల్లో ఆర్డర్ ఇచ్చి తెచ్చుకొని ఉంటే రెండు వందల యాభై కోట్లు మూడు వందల కోట్లు కుంభకోణం. అది స్టీల్. ఇవన్నీ నేను ఇక్కడ క్లియర్గా ఎయిట్ ఎంఎం యాభై ఎనిమిది వేల మూడు వందలు, టెన్ ఎంఎం యాభై ఏడు వేల వంద, ట్వెల్వ్ ఎంఎం యాభై ఆరు వేల ఐదు వందలు. నేను బిల్లు తెచ్చి చూపిస్తున్నా మీకు. అట్లే దాదాపు లబ్ధిదారులకి చేరకుండా పద్దెనిమిది రకాల వస్తువులు లబ్ధిదారుడి అంగీకారంతో కొనాల్సినవి వీళ్ళు ఇష్టానుసారం కొని మూడు వందల రెండు కోట్ల రూపాయలు మూడు వందల రెండు కోట్ల రూపాయలు ఆ లబ్ధిదారులకు చెందాల్సిన ఇంటికి ఆ ఎలక్ట్రికల్ ఇవన్నీ ఏమేమి ఉన్నాయంటే electrical components, galvalume sheet, G I powder created M S door frames, Orissa pan with P trap white glazed, polyth polyethylene water storage, pre painted steel, ఇవన్నీ కలిపి మూడు వందల రెండు కోట్లు కొనుగోలు చేసి గోడౌన్లో పారేసేశారు. Three hundred and two crores వస్తువులు లబ్ధిదారులకు చేరకుండా మొత్తం వేస్ట్ చేసేసి గోడౌన్లో పారేసేశారు. వాటి విలువ మూడు వందల రెండు కోట్ల రూపాయలు. పేమెంట్ షెడ్యూల్ సరే మీకు చెప్పాను, యాభై మూడు వేలు ఉండిన దాన్ని డెబ్బై వేల రూపాయలు బేస్మెంట్ పేమెంట్ షెడ్యూలే మార్చేసేసినారు. ఇవన్నీ ఆర్డర్సు, ఆ బేస్మెంట్ మార్చిన ఆర్డర్స్ జీవో కాపీలు. ఒకటోది ఒకటి ఎన్నో తేదీ రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఐదు, రెండు ఇరవై ఐదు ఎనిమిది ఇరవై ఒకటి, మూడు ముప్పై ఎనిమిది ఇరవై రెండు, డెబ్బై వేలు చేశారు. ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ ఇళ్ళు బేస్మెంట్లో వదిలేసిపోయినారు. ఆ డెబ్బై వేలల్లో ముప్పై వేలు నలభై వేలు తీసుకున్నారు. ఒక ఇంటికి తొంభై బస్తాలు సిమెంట్ వాడాలి. ఆ తొంభై బస్తాలు మూడు ఇళ్ళకి వాడారు. ఆ సిమెంటు ఇప్పుడు మీరు చూశారంటే బోయళ్ళ జనార్దన్ రెడ్డి దాంట్లో ఉంది షీట్లో. సిమెంటు ఆయన purchase from department zero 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 zero. ఎందుకంటే ఆ జనార్దన్ రెడ్డివి నరేంద్ర రెడ్డి జీరో జీరో, జనా నరేంద్ర రెడ్డి వీళ్ళందరూ ఒక నాలుగు కంపెనీలు బోగస్ కంపెనీలు బోయళ్ళ జనార్దన్ రెడ్డి నేతృత్వంలో జరిగినాయి. సో వెయ్యి ఇళ్ళకి తీసుకుంటే మూడు వేల ఇళ్ళకి ఖర్చు పెట్టేదానికి ఆ సిమెంటే వాడేసేస్తున్నారు. అందుకని పర్చేజీ జీరోని ఇచ్చినారు. ఇవన్నీ నేను చెప్పేది క్లియర్గా. ఈడ బోయిళ్ళ కన్స్ట్రక్షన్స్ దీంట్లో ఏముంది, వాళ్ళ కంపెనీల పేర్లు. ఒకటి బోయిళ్ళ కన్స్ట్రక్షన్స్, రెండు బోయిళ్ళ జనార్దన్, మూడు బోయిళ్ళ జనార్దన్, నాలుగు జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్. ఇట్లా బినామీ కంపెనీల పేర్లు పెట్టి చేసినారు. నేనేమంటానంటే ఈ స్టిక్కర్సు ఆరు వందల ముప్పై రూపాయలు అయితే పదకొండు వందల రూపాయలకు వాడారు. ఇది ఓవరాల్గా ఒక ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఆయన నరేంద్ర రెడ్డి బయట మార్కెట్లో సిమెంటు కొనకుండా ఒక ఇంటి సిమెంట్ని నాలుగిళ్ళకి మూడిళ్ళకి వాడాడు. ఆ ఇల్లు పనికిరావు. నేనేమంటాను, మంత్రి గారిని తీసుకొచ్చా, ఒక ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా విజిలెన్స్ ఎంక్వైరీ చేయించా. ఎగ్జాంపుల్ నెల్లూరు నేను చెప్పేది. స్ట్రైట్గా ఇక్కడ హౌసింగ్ మినిస్టర్ వచ్చాడు. ఏం జరిగింది? ఎంతమంది కాంట్రాక్టర్ల మీద క్రిమినల్ కేసులు పెట్టారు, ఎంత రికవరీ చేశారు అంటే పేదోళ్ళు ఆ థర్డ్ ఆప్షన్లో టోటల్ ఎయిటీ పర్సెంట్ గిరిజనులు, ట్వంటీ పర్సెంట్ ఎస్సీలు. ఆ ఇల్లు కూడా డబ్బిస్తామంటే కట్టుకోలేరు. మీరు ఇచ్చింది లక్ష ఎనభై వేలు, నా ఎస్సీలు నా ఎస్టీలు అన్నావు జగన్మోహన్ రెడ్డి. వందల కోట్లు వేల కోట్లు తగలబెట్టావు, పనికిరాని ఇల్లు కట్టించావు. రెండు లక్షల ముప్పై వేలు మేము ఇంటికి ఉంటే దాన్ని మార్చి ఒక్క రూపాయి నీది లేకుండా జగనన్న కాలనీ అని చెప్పి పెట్టి జగనన్న గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఒక్క రూపాయి ఇవ్వకుండా లక్ష ఎనభై వేలు కేంద్ర ప్రభుత్వంలో ఇచ్చి ఇటువంటి మోసగాళ్ళని, అవినీతి పరుల్ని, ఆ బోయళ్ళ ప్లస్ ఆయన ఎక్స్ఎమ్మెల్యే, నీ పార్టీ ఎక్స్ఎమ్మెల్యేని పెట్టి వందల కోట్లు నువ్వు దోచుకుంటుంటే చూస్తా కూర్చొని ఆ పేదోడు నీకు మాత్రం ప్యాలెస్లు కావాలా, నీకు ప్యాలెస్లు కావాలా? ఒక్క అక్కడ ఇడుపులపాయలో ప్యాలెస్లు, యలహంక ప్యాలెస్, మూడు లక్షల చదరపు అడుగులు నీకు. అరే పద్దెనిమిది అంకణాలు ఉంటే పద్దెనిమిది అంకణాలు ఉంటే దాన్ని ఆరు ఎనిమిది తొమ్మిది అంకణాలు చేస్తావు, అంటే వన్ అండ్ హాఫ్ సెంట్స్ చేస్తావు, మూడు సెంట్లని. నీకు నిర్దాక్షిణ్యంగా నువ్వు నీ మనుషులు వేల కోట్లు దోచుకోవటం తప్ప ఒక్క పేదోడు తల్లి తండ్రులు బిడ్డలు మనవళ్ళు మనవరాళ్ళు ఆ కొంపలో బతకాల? ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఆ ఇల్లు? నేను కాలుతోదంతే పడిపోయిన ఇల్లు, నేను కాలుతోదంతే. ఏం చేశావు? ఆ నరేంద్ర మోదీ ఏం యాక్షన్ తీసుకున్నారు? ఎందుకు రికవరీ చేయలేదు? ఈరోజు జేఎన్ఆర్కి రోజుకి నేను విన్నది తిరుపతిలో ఇక్కడ నుంచి దయాకర్ అనే అతను పోయినాడు పీడీగా, పీడీ ఇన్ఛార్జ్ చేశారు. దయాకర్ ఈగా ఉండి ఇక్కడ భారీ కుంభకోణాలు చేసి ఆయనకి ఇచ్చిన show cause notice, Dayakar deputy executive ఇంజనీర్గా డిపార్ట్మెంట్ ఇచ్చిన షోకాజ్ నోటీస్ ఐదు ఆరు ఇష్యూస్ మీద ఆరు ఇష్యూస్ మీద రెండు వేల ఇరవై మూడులో షోకాజ్ నోటీస్ చదివి వినిపిస్తా. Inspection of godowns by head office vigilance and enforcement wing on seventeen ten twenty two lapses observed, explanations of the individuals of Madhusudan Rao A E and P Dayakar D E E Nellore urban divisional head Nellore furnishing the status report and deputation. ఇదన్నీ ఇస్తూ ఆయన మీద షోకాజ్ నోటీసులు ఇచ్చినారు. ఎన్ని? ఐదు ఐటమ్స్ మీద నువ్వు డబ్బులు తినేసావని. అతనికి మళ్ళీ పీడీగా బాధ్యతలు ఇచ్చి తిరుపతికి వేశారు. ఈరోజు తిరుపతిలో నేను ఒక్కటి అడుగుతుండా, నువ్వు తిరుపతికి పోయిన తర్వాత బోయళ్ళ జనార్దన్ రెడ్డికి రాక్ కాంక్రీట్ దానికి ఎన్ని కోట్లు పే చేశావు? ఎంత పే ఇప్పుడు ఎంత పే చేస్తున్నావు? రోజుకి ఎంత పే చేస్తున్నావు? పది లక్షల యాభై లక్షల పే చేస్తున్నావు నువ్వు అక్కడికి పోయేసేసి. ఇక్కడున్న పీడీ ఇక్కడున్న పీడీ ఎంత దారుణాలు చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు నువ్వు? మళ్ళీ నువ్వు సీఈగా పోయేదానికి ప్రయత్నం చేసుకుంటున్నావు. ఇక్కడున్న వేణుగోపాల్, వేణుగోపాల్కి రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై, మే నెల ముప్పై అంటే మనం ఇంకా ఇరవై ఐదు ఎన్ని నోటీసులు ఇచ్చారు? ఒకటి రెండు మూడు.
మూడు నోటీసులు ఇచ్చారు ఆయనకి. ఏంటంటే కరప్షన్ చేశాడని, కరప్షన్ చేశాడని. ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్కి తిరుపతిలో రోజుకు అరవై లక్షలు పే చేస్తున్నారు. ఇంత భారీ కుంభకోణం చేసిన జేఎన్ఆర్ అంటే బోయళ్ళ జనార్దన్ రెడ్డి కంపెనీకి రోజుకి అరవై లక్షలు పే చేస్తున్నారు. తిరుపతిలో, వైజాగ్లో జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ భారీ దోపిడీ చేస్తుంది మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత. So far hundred and twenty two crores pay చేశారు. ఇప్పుడు కూడా రోజు అరవై లక్షల రూపాయలు పేమెంట్ జరుగుతుంది. ఇది దయాకర్, ఇది వేణుగోపాల్, ఈయన నెల్లూరు పీడి, ఈయన తిరుపతి పీడి. వీళ్ళిద్దరికి ఇచ్చిన నోటీసులు, ఎక్స్ప్లెనేషన్స్, కరప్షన్ ఛార్జెస్ ఏమున్నాయో చూడండి. వాళ్ళ పెత్తనంలో భారీగా జరుగుతుంది. తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఈ ఎంక్వైరీలు వేసేసి ఈ పెద్ద కంపెనీలకి పేమెంట్లు ఆపేసేసామో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇండివిజువల్స్ చిన్న చిన్న ఏజెన్సీల పేర్లు మార్చేసి, కొన్నిళ్ళు వందిళ్ళు యాభై ఇళ్ళు మార్చేసి కొత్త వాళ్ళ పేర్లు పెట్టి డబ్బులు డ్రా చేయటం మొదలుపెట్టారు. వీళ్ళకేంటంటే డిపార్ట్మెంట్కి మేము జేఎన్ఆర్కి ఇవ్వలేదు, రాక్ రాక్ కాంక్రీట్కి రాక్రీట్కి ఇవ్వలేదు, వేరే వాళ్ళకి ఇచ్చాం. బట్ సేమ్ హౌసింగ్ ఆల్రెడీ వీళ్ళు చేస్తున్న ఇళ్ళు పేమెంట్లు వేరే వాళ్ళ పేరుతో. అయ్యా, హౌసింగ్ డిపార్ట్మెంట్ ప్రక్షాళన చేయాలా? నేను రాష్ట్ర ముఖ్యమంత్రి, మా కూటమి నాయకులు మొత్తం అందరినీ నేను అడుగుతుండా, మీకు ఈరోజు ఒక లెటర్ పెడుతుండా, ముఖ్యమంత్రి గారికి ఈరోజు ఒక లెటరు. మీరు నేను అడగంగానే విజిలెన్స్ ఎంక్వైరీ చేశారు. విజిలెన్స్ ఒక్క నెల్లూరు జిల్లాలో వంద కోట్లు అవినీతి జరిగిపోయింది, క్వాలిటీ మీద కానీ మేము చేసామంటే మరో వంద కోట్లు ఉందన్నది, అంటే రెండు వందల కోట్లు. ఇరవై ఆరు జిల్లాలు, జిల్లాకి రెండు వందల కోట్లు అంటే చెప్పండి ఐదు వేల రెండు వందల కోట్లు అప్రాక్సిమేట్గా. ఒక్క నెల్లూరు జిల్లాలో విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే వంద కోట్లు తేలింది, క్వాలిటీ మీద చేస్తే మరో వంద వస్తుందని విజిలెన్స్ టీం వచ్చి నాకు చెప్పింది. నేనే ఎంక్వైరీ చేయించాను కాబట్టి. రెండు వందల కోట్లు నెల్లూరు జిల్లాలో ఉందని చెప్పింది. దానికి ఇరవై ఆరు జిల్లాలు అయితే ఐదు వేల రెండు వందల కోట్లు అవుద్ది. ఐదు వేల రెండు వందల కోట్లు. పేదోళ్ళయ్యా వాళ్ళు, కూలి చేసుకునే వాళ్ళయ్యా, గిరిజనులు ఇళ్ళు కట్టుకోలేరు. వీళ్ళు శాశ్వతంగా ఇళ్ళు పనికిరాని ఇళ్లలో వాళ్ళు ఉండాలన్నా, ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బతకాలన్నా, వీళ్ళు వేల కోట్లు దోచుకోవాలన్నా? నాకు ఆప్షన్ తీలో ఇచ్చిన వాల్యూ ఆరు వేల రెండు వందల యాభై కోట్లు ఆప్షన్ త్రీలో మీరు టేకప్ చేసిన వర్క్స్, రెండు వేల రెండు వందల కోట్లు ఒక రెండు కంపెనీలకి. దాంట్లో మళ్ళీ రె ఇంకొక ఇదేంటంటే ఈ హౌసింగ్ దీంట్లో రాని లెక్కల్లో మట్టి తోలినట్టు, ప్లస్ పదిహేను లక్షలు ఎకరా అక్వైర్ చేస్తే ముప్పై లక్షలకి చేసినట్టు, ఆ పదిహేను లక్షలు మంత్రులు ఎమ్మెల్యేలు పంచుకోవటం. నిన్న అక్కడికి పోయినాం, కాటేపల్లి సారీ ముత్తుకూరు పంచాయతీలో పోతే ఒక ఆంధ్రజ్యోతి పేపర్లో ఫ్రంట్ పేజీలో వచ్చింది, ఒక ఎంపీపీ భర్తకి ఇరవై లక్షలు పే చేశారండి, పంతొమ్మిది లక్షల చిల్లర. నేను పోయినాను అక్కడికి, అయ్యా ఈ సైట్లో నీళ్ళంతా ఉండే గడ్డి పెట్టుంది, మట్టి తోలేరు అంటే మట్టి తోలేదే, ఇక్కడి నుంచి మట్టి తోలేరు, ఈ సైట్లో నుంచి మట్టి తోలేరు, మాకు ఇల్లు అని చెప్పారు, ఇక్కడికి మట్టి తోలలేదు అని చెప్పి మూకుమ్మడిగా ముక్త కంఠంతో ఒకటే ఆన్సర్ చెప్పారు. నిజంగా తోలుంటే ఒకటి కాకపోతే ఒకటి ఏదో పది ట్రిప్పులు తోలేరు అంటారు, ఒక్క ట్రిప్పు తోలేదే, ఇక్కడ మట్టి ఎత్తేసారని చెప్పారు. ఇరవై ఐదు లక్షలు. ఏం చేస్తున్నారు డిపార్ట్మెంట్? కోర్టులో వాళ్ళు వేస్తే ఎత్తుకోపోయి లొకేషన్ జీపీఎస్ మ్యాప్స్ తీసుకోపోయి చూపించి మట్టి తోలలేదు అంటే ఫ్రాడ్ జరిగిందని చెప్పి కోర్టులో వేసుకోవాల్సిన అవసరం లేదు కదా. ఆయన కంటెంప్ట్ అని తెచ్చి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పట్టుకొని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పే చేసేసారు. ఏం జరుగుతుంది? అందుకే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారికి లెటర్ రాశా. ముఖ్యమంత్రి గారు, పేదోళ్ళు, గిరిజనులు, ఎస్సీలు, మెజారిటీ గిరిజనులు, ట్వంటీ పర్సెంట్ ఎస్సీలు, థర్డ్ ఆప్షన్లో ఇల్లు కట్టుకోలేని వాళ్ళు, వాళ్ళకి జరిగిన భారీ దోపిడీ. నేనేమంటానంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ సర్వేపల్లిలో కాలువల పూడికి తీతలో ఐదేళ్లలో బకెట్ పెట్టకుండా, కొడవలి లేకుండా, పార లేకుండా నూట యాభై కోట్లు తిన్నారు. కర్మ అనుకుంటాం, ఇప్పుడు మళ్ళీ మేము తవ్వించుకుంటున్నాం. కానీ ఒకసారి పేదోడి ఇల్లు, పనికిరాని ఇల్లు కడితే ఇర్రిపేరబుల్, ఇర్రిపేరబుల్. దాన్ని మనం ఏం చేయలేం. వాళ్ళ బతుకులు ఏ రోజు పైన కూలుతుందో, ఏ రోజు ఆ బిడ్డలు ప్రాణాలు పోతాయో తెలియని పరిస్థితి. అందుకని నేను ఇంత సీరియస్గా తీసుకున్నా. గవర్నమెంట్ వచ్చిన రెండు నెలలకి ముఖ్యమంత్రి గారి దగ్గర పోయేసేసి విజిలెన్స్ ఎంక్వైరీ చేయించిన. కానీ ఆ విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్ ప్రకారమైనా ఎందుకు క్రిమినల్ కేసులు పెట్టలేదు, కాంట్రాక్టర్ని ఎందుకు బుక్ చేయలేదు, ఎందుకు రికవరీ చేయలేదు? అది నా బాధ. దేనికి నేను సీఎం గారి చేత విజిలెన్స్ ఎంక్వైరీ చేయించింది? What is the use? ఉపయోగమైంది? లేదా ఇల్లు పగలగొట్టించి కట్టించండి, ఆ కాంట్రాక్టరు మేడ మీద కత్తి పెట్టి కొట్టించి కట్టించండి, వరిగొండి ఇల్లు పనికిరావు, గిరిజన బిడ్డలు నేను పోయినా ఆ ఇల్లు పగలగొట్టించి మళ్ళీ కట్టించండి.
అందుకని ఇది ఒక భారీ కుంభకోణం. దయచేసి ఈ రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్లు ఒక ఐటమ్, రెండు మట్టి తోలింది ఒక ఐటమ్, మూడు ఆ కాలనీలకు అక్వైర్ చేసిన ల్యాండ్లో రెండింతలు మూడింతలు చూపించి భారీ కుంభకోణం చేసింది మూడు, మొత్తం ఎన్ని వేల కోట్లు అది తేలాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ పే ఫస్ట్ పే తేలాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారికి నేను విన్నవించుకుంటున్నాను. ఇది ఆషామాషి కాదు. నాకు టోటల్ రాష్ట్రంలో థర్డ్ ఆప్షన్ కింద మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల యాభై నాలుగు ఇళ్ళు.